అందరికీ నమస్కారం. నేను మీ VSB AI anchor Srivani. రోగులు పట్ల నిర్లక్ష్య వైఖరి. కడియం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మౌలిక వసతులు కరువయ్యాయి. పీఎం సురక్షిత మాతృత్వ అభియాన్ కార్యక్రమంలో భాగంగా బుధవారం వైద్య సేవలు నిమిత్తం ఆరోగ్య కేంద్రానికి వచ్చిన గర్భిణీలకు కనీసం కూర్చోవడానికి కుర్చీలు లేక అవస్థలు పడుతున్నారు. ఈ సమస్యను అధికారులు పట్టించుకోవడం లేదని పలువురు ఆరోపిస్తున్నారు. ప్రతి నెల 10వ తారీఖున మండలంలోని గర్భిణీ స్త్రీలకు స్కానింగ్ నిర్వహించడం జరుగుతుందని, ఒక్కరే గైనకాలజిస్ట్ కారణంగా ఎక్కువ గర్భిణీ స్త్రీలు రావడం వల్ల తామంతా అనేక ఇబ్బందులు పడుతున్నామని, కనీసం కూర్చోవడానికి కుర్చీలు కూడా ఏర్పాటు చేయని హాస్పిటల్ సిబ్బంది. వార్షిక తనిఖీల్లో భాగంగా తూర్పుగోదావరి జిల్లా డిసిహెచ్ సనత్ కుమారి కడియం ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించారు. హాస్పిటల్లో రోగులకు మెరుగైన వైద్యం మరియు మౌలిక వసతులు కల్పించే విధంగా చర్యలు చేపట్టాలని ఆమె ఆదేశించారు. కానీ ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి కడియం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మౌలిక కల్పించాలని పలువురు వసతులు కోరుతున్నారు.
ఏమ్మా, దేనికోసం వచ్చావు నువ్వు? పళ్ళా? ఎంతసేపు అయింది వచ్చి?
ఎంతసేపు అయిందండి బాబు?
ఎంతసేపు అయిందా?
ఎప్పుడు పొద్దున్న 8కి వచ్చారు. ఇప్పుడు ఏమి లేదండి.
9ంటికి వచ్చారు, ఇప్పుడు టైం 12 అయింది.
ఇప్పుడు ఏమి లేవండి. ఎలాగది ఎలాగండి మరి?
అమ్మా, ఏంటి ఎంతసేపు అయింది నువ్వు వచ్చి? ఎంతసేపు అయింది? నీరసంగా ఉన్నావు, కళ్ళు తిరుగుతున్నాయా? మీరండి ఎంతసేపు అయింది?